హాయ్ ఫ్రెండ్స్, ఎండాకాలంలో ఎక్కువగా చల్లనీరు తాగుతున్నారా? ఎండలు మండుతుంటే చాలామంది చల్లటి నీటిని తాగేందుకు ఇష్టపడతారు. కానీ చల్లనీరు ఎక్కువగా తాగితే ఈ సమస్యలు తప్పవు. మండే ఎండల్లో ఫుడ్ కంటే ఎక్కువగా నీరే కడుపులోకి పోతుంది. చాలామంది ఫ్రిడ్జ్ నీరు, చల్లని నీటిని తాగుతూ ఉంటారు. దీనివల్ల అప్పటికప్పుడు చల్లగా అనిపిస్తుంది, కానీ తర్వాత ఆరోగ్య సమస్యలు వస్తాయి. అవేంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియోలోకి వెళ్లే ముందు ఇప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలోని ఎఫర్ట్స్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చల్లనీరు తాగితే కడుపులోని ఆహారం త్వరగా జీర్ణమవ్వదు. ఇది జీర్ణక్రియని ఎఫెక్ట్ చేస్తుంది. దీంతో సరిగ్గా జీర్ణమవక కడుపులో నొప్పి, జీర్ణ సమస్యలు వస్తాయి. ఎక్కువ చల్లనీరు తాగితే బ్రెయిన్ పై ఎఫెక్ట్ పడుతుంది. దీంతో తలనొప్పి, సైనస్ వంటి సమస్యలు వస్తాయి. ఇలాంటి సమస్యలు రావద్దంటే చల్లనీటిని తగ్గించండి. దీనివల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఎండాకాలంలో చల్లనీరు తాగడం వల్ల గొంతు నొప్పి వస్తుంది. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉంటుంది. చల్లనీటితో ఊపిరితిత్తుల్లో కఫం పేరుకుపోయి గొంతు, ముక్కులో రద్దీ ఏర్పడుతుంది. అంతేకాకుండా చల్లనీరు తాగితే హార్ట్ బీట్ తగ్గుతుందని అధ్యయనాలు చెబుతున్నాయి. బాడీలో ముఖ్య భాగం నాడీ వ్యవస్థ. ఈ నాడీ వ్యవస్థ ఎఫెక్ట్ అవుతుంది. దీంతో గుండె వేగం తగ్గుతుందని చాలా మంది నిపుణుల అధ్యయనాల్లో తేలింది. ఇలా అతిగా చల్లనీరు తాగేవారిలో దంతాల నరాలు దెబ్బతిని దంతాల సున్నితత్వం ఏర్పడుతుంది. ఉష్ణోగ్రతలో మార్పుల వల్ల కూడా అసౌకర్యం, నొప్పి ఉంటుంది. ఇలాంటప్పుడు చల్లనీటిని తగ్గించడం, డాక్టర్ని కలవడం మంచిది. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.